Rajahmundry లోని హాస్పిటల్ హైవేలో ఉంది, ప్రముఖ హాస్పిటల్. ఈ హాస్పిటల్ దగ్గర వీళ్ళకి పార్కింగ్ కూడా ఉంది. అయితే -3 అక్కడికి వెళ్ళి రావాలంటే సుమారు చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది. ఇక ఈ హాస్పిటల్ వారు రోడ్డునే తమ పార్కింగ్ ప్లేస్గా మార్చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. దీనికి మిగతా రోజులైతే డబుల్ త్రిబుల్ ఇక్కడ వెహికల్స్ ఉంటాయి. రోడ్డు పైన అయితే కార్లు, మెయిన్ రోడ్డుపై, ఈ సైడ్ రోడ్డుపై వాహనాలు. ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఇది రోడ్డు, వాళ్ళ స్థలం కాదు. వెనక్కే చాలా ఇళ్ళున్నాయి. వెంకటేశ్వర నగర్కి వెళ్ళే దారిది. మరి దారిని ఇంతలా ఆక్రమించేస్తున్నా సరే అధికారులు ఎందుకు వదిలేస్తున్నారు? అధికారులకు ఏమైనా వీళ్ళు ముట్ట చెబుతున్నారా ఏమిటి అనే ప్రశ్న ప్రజలను వేధిస్తుంది. నిజంగా అధికారులు వీళ్ళ దగ్గర ఫార్మాలిటీస్ తీసుకోకపోతే ఈ ట్రాఫిక్ని క్లియర్ చేయాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.